Palle tv news కి స్వాగతం. యాదగిరిగుట్ట కొండపైకి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి ఎమ్మెల్యేలు వచ్చి పాప పరిహార సంకల్పం చేయడంతో వారు చేసిన పూజల వల్ల ఆలయం అపవిత్రమైందని ఈ మేరకు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య కొండపైన పూర్తి మాడవీధుల్లో పరిసర ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లతో నీటి శుద్ధి చేశారు. అనంతరం కొండ కింద వైకుంఠ ద్వారం మెట్ల మార్గం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎలక్షన్స్ లో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికి ముప్పై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ డబ్బులు రైతుల బ్యాంక్ అకౌంట్ లో జమ చేయడం జరిగిందన్నారు. డ్రామారావు చేసే పనులు, చెప్పే మాటలు అన్ని బూటకపు మాటలని, చేసే పనులు మొత్తం తమాక్ లేని పనులు చేస్తాడన్నారు. ప్రభుత్వం రాగానే చెప్పిన ప్రకారం పది నెలల్లోని రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు. రెండు నెలల్లోని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అర్హులైన లబ్ధిదారులకు ఉచిత విద్యుత్ ఏర్పాటు చేస్తారని తెలిపారు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మూడు ఎకరాల భూమి ఏదని దళితులు సీఎం అయ్యాడని చెప్పి ప్రశ్నించారు. హరీష్ రావు నువ్వు పెట్రోల్ పోసుకుని అగ్గిపెట్టేలేదని హేళనగా నిరసన చేసి చాలా మంది ఆత్మ బలిదానాలకు కారణమయ్యావంటూ కూడా ఆయన విమర్శించారు.
జరూర్ అన్న కొద్దిగా. అరే బండి పోనీ అన్న. ఆగు, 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 ఆగన్నా. ఏ, ఆగు, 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 ఆగు.
అరే పడే పడే అన్న ప్రకాశం కొంచెం జరిగే.
వాటర్ ఎక్కువ పెట్టే, వాటర్ ఎక్కువ పెట్టు అన్న, వాటర్ వాటర్ ఎక్కువ పెట్టు.
జరగ జరగ జరగరా.
అల్లుడు వాటర్ ఎక్కువ పెట్టు.
దూరం పోనీ పోనీ గదంది కాపాడు పోనీ రాదు. జరు కిషోర్ భాయ్ జరు కిషోర్ భాయ్ జరు.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ శ్రేణులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు హరీష్ రావు అనే ఒక రాక్షసుడు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తెలంగాణలో మొదటి తిరుపతి అయినటువంటి యాదగిరిగుట్టకు వచ్చి ఈ గుట్టను మలినం చేసిండు. గత పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు నమ్మి ఓట్లేస్తే తెలంగాణ ప్రజలు నిట్టేట ముంచిండు. తెలంగాణ ఉద్యమ ముసుగులో మరి ఆ రోజు పెట్రోల్ దొరికింది కానీ అగ్గిపెట్టె దొరకని అగ్గిపెట్టె రావు మళ్ళీ ఇవాళ యాదగిరిగుట్టకు వచ్చి ప్రజలను మోసం చేసిందే కాక మా ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత ఎలవేల్పోయినటువంటి శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి సన్నిధిలో మళ్ళొక్కసారి ఈ ప్రాంతాన్ని అభిప్రాయం చేయడానికి ఒక రాక్షసుడిగా వచ్చి గుళ్ళ కూడా రాజకీయాలు చేస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ తొమ్మిది నెలల్లో తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను చూసి జీర్ణించుకోలేక తెలంగాణలో మహిళలకు ఇచ్చే గౌరవం చూసి ఇలా మహిళలు కూడా రేవంత్ రెడ్డి గారిని, మా ప్రభుత్వాన్ని జేజేలు పలికి మా అన్న మా పెద్దన్న అంటుంటే జీర్ణించుకోలేక ఏ రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి ఆ రోజు ఉద్యమ కాలంలో ఏ రకంగా అయితే పెట్రోల్ దొరికి అగ్గిపెట్ట దొరకలేదో, మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోటి రైతులకు విడతల వారీగా ఏదైతే మాట ఇచ్చినామో మాట మీద కట్టుబడి మా గౌరవ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూడు దశల్లో పద్దెనిమిది తారీఖున లక్ష రూపాయలు, ముప్పై తారీఖున జూలై ముప్పై తారీఖున లక్ష యాభై వరకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు డెబ్బై ఎనిమిది స్వతంత్ర వేడుకల్లో తెలంగాణ రైతులను పూర్తిగా రెండు లక్షల వాళ్ళని విముక్తి చేయాలనే సంకల్పంతో ఇచ్చిన మాట కట్టుబడి ఇలా తెలంగాణ రైతులకు రుణవిముక్తి చేస్తే జీర్ణించుకోలేని హరీష్ రావు, రామారావు ఇద్దరు కూడా కూడబలుక్కొని ఇలా తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి మోసం చేయడానికి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇలా తెలంగాణలో ముఖం చెల్లక మా గౌరవ ముఖ్యమంత్రి విసిరినటువంటి సవాలుకు స్వీకరించే దమ్ము ధైర్యం లేక ఆ రోజు ఎట్లయితే అగ్గిపెట్ట దొరకలేదో ఈ రోజు కూడా తెలంగాణ ప్రజలకు ముఖం చూపించలేక రాజీనామా చేయక రాజీనామా పేరు మీద డ్రామాలాడి మళ్ళీ నేను తెలంగాణ ప్రజలకు రుణమాఫీ చేయిస్తా అని చెప్పి డ్రామాలాడి ఇలా మాకు ఇక్కడ మా ఇంటి విలువేలిపోయినటువంటి లక్ష్మణ స్వామి సన్నిధిలో ఇక్కడ ఈ ప్రాంతాన్ని పూర్తిగా మలినం చేసినటువంటి దుర్మార్గుడు హరీష్ రావు. మరి ఆ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు, తెలంగాణ ప్రజల ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మీరెన్నో పదేళ్ల నుంచి చేసినటువంటి తప్పులు, అప్పులను ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ మీరేదైతే గత పదేళ్లలో చేయనటువంటి రుణమాఫీని మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే మీరు ఈ రకంగా మాట్లాడడం ఇవాళ ప్రజలు క్షమించరు, నిన్న దేవుడు క్షమించడు. ఈడను ముక్కు నాలకు రాసిన, తొర్లు బండాలు పెట్టిన, గుండు గీయించుకున్న ఆ స్వామివారు మాత్రం మిమ్మల్ని క్షమించడు. మీ మామను కానీ మీ బొమ్మర్దిని కానీ నిన్ను కానీ క్షమించే రోజులు పోయినాయి. మీరు ఇంకా యాభై ఏళ్ళు కొట్లాడినా మీకు అధికారం రాదు. మీరు ఖచ్చితంగా బీజేపీలో విలీనం కావడు ఖాయం. కాబట్టి ఇలాంటి ఈ ఆదాని అంబానీల కొమ్ము కాస్తున్నటువంటి ఈ అంబానీ ఆదానులను పెంచి పోషిస్తున్నటువంటి మోడీ గారి చరిత్ర భారతదేశ ప్రజలకు తెలియజేసిండు. అలాంటి త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాననడం నీ దుర్మార్గపు చర్య, నీ తెలివి తక్కువతనం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి రాజీవ్ గాంధీ పెట్టకపోతే తాగుబోతు మీ అయ్యే ఫోటో పెట్టాలనా? తెలంగాణ ప్రజలు పదేళ్ళు ముంచినటువంటి కేసీఆర్ ఫోటో పెట్టమంటావా కేటీఆర్ గారు? మీరు చెప్పాలి, త్యాగాల కుటుంబం, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం, ఇలా టెక్నికా టెక్నాలజీ రంగంలో పెద్దపీట వేసిన ఆ మహనీయుని విగ్రహం పెడతంటే, ఆ మహనీయుని మీద విగ్రహం తీసేస్తంటే నీ నోరెట్లా వచ్చింది కేటీఆర్ అని అడుగుతున్నాం. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోకపోతే రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా గ్రామాలలో చీపురు కట్టలు రాళ్లతోటి మిమ్మల్ని కొట్టుడు ఖాయం. అసెంబ్లీలో ముప్పై తొమ్మిది వస్తే పార్లమెంటులో ఏడు సీట్లలో డిపాజిట్ రాకపోయాయి, పదిహేను సీట్లలో మీకు గల్లంతే. ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు? మీ గుండు ఇచ్చిన తెలంగాణ ప్రజలు మళ్ళీ ఇంకా దేవుని పేరు చెప్పుకొని, రైతుల పేరు చెప్పుకొని ఇంకా ముసలి కన్ను కాస్తున్నారు. మీ డ్రామాలు బంద్ చేసుకొని ప్రభుత్వానికి పడితే రేపు గ్రామాలలో మిమ్మల్ని సీపిరి కట్టతో కొడతారు. గతంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి నాలుగు విడతలుగా ఏ రైతుకు అసలు వడ్డీ కిందనే పోయినాయి, అసలు అట్నే బ్యాంకులలో ఉంది. ఏ రైతు కూడా పాస్బుక్ బయటికి తీసుకోలేచ్చని చరిత్ర. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రైతులకు ఎగనాం పెట్టిర్రు. రైతుల రుణమాఫీ కోసం ఓఆర్ఆర్ అమ్మే చరిత్ర నీచమైన చరిత్ర. మీ మావది, మీ బామ్మర్ది, నీది. మరి నువ్వు ఆరడుగుల ఆజానుభావం ఉంటావు, నీకు దమాకు మెదడులో ఉందా, మోకాలలో ఉందా? ఏమనంటే రాజకీయాలు, ఏమనంటే సెంటిమెంట్లు, ఏమనంటే దేవుని నమ్ముకొని రాజీనామా ఎక్కడ చేయాల్సిందని తెలంగాణ ప్రజలు గల్లబట్టాడతారని చెప్పి ఈ డ్రామాలకు తెరలేపిన హరీష్ రావుకు ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏ ముఖం పెట్టుకొని గుట్టకొచ్చి ఇవాళ మీరు? గుట్టను గత పదేళ్లుగా ఏలినటువంటి వాళ్ళు ఈ గుట్ట కింద స్వామివారిని నమ్ముకొని మా తాత తండ్రులు మేమందరూ కూడా స్వామివారి కాళ్ళ దగ్గర వచ్చే భక్తులకు సేవ చేసుకొని మేం బతుంటే మా పొట్టను కొట్టినటువంటి మీ ప్రభుత్వం గుట్ట అభివృద్ధి పేరు మీద వేల కోట్లు దండుకొని ఇవాళ కవితకి ఎక్కడుంది? లిక్కర్ స్కామ్ లో ఢిల్లీలుంది. ఇక్కడ వంద రూపాయల పని అయితే కవిత ఇంటికి ఫిఫ్టీ పర్సెంట్ యాభై రూపాయలు పోవాలి. మరి గతంలో ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, గతంలో పాలించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏ రకంగా దేవుని సొమ్ము కొల్లగొట్టరు కాబట్టి ఇవాళ మిమ్మల్ని ఆ దేవుడు కనికరి ఇలా శపించి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిండు. అయినా మీకు బుద్ధి రాకపోతే ప్రజలు బుద్ధి చెప్పి, దేవుడు బుద్ధి చెప్పి, దేవుని పేరు మీద దోసుకొని ఇలా ఓఆర్ఆర్ నమ్ముకొని రైతుల మీద భారాలు పెట్టి ఎన్నో కోట్ల అప్పు చేస్తే మీరు చేసినటువంటి పాపాలు కడుక్కుంటా, మీరు చేసినటువంటి అప్పును తీర్చుకుంటా, ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి ప్రజలు ఇచ్చిన తీర్పుతోటి నలభై ఎనిమిది గంటల్లోనే మా అక్కా చెల్లెలకు ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించి మహిళలకు పెద్దపీట వేస్తే రామారావు ఏమంటాడు? అక్క చెల్లెలు లేరా నీకు? తల్లి లేదా? మీ భార్య లేదా? మరి వాళ్ళే మహిళలా? బస్సులలో డాన్సులు చేయమంటాడు, బ్రేక్ డాన్స్ అంటాడు. ఇదే నా సంస్కృతి, అమెరికా సంస్కృతి, డ్రగ్ సంస్కృతి. మరి ఇవన్నీ గమనించే తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తే ఇలా మా ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత విలువెల్పోయినటువంటి లక్ష్మీనరసింహస్వామిని కూడా అపవిత్రం చేసినటువంటి దుర్మార్గులకు ఖచ్చితంగా ప్రజలు క్షమించలే, దేవుడు క్షమించలే. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మరు. ఈ రోజు వరకు మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కోట్లు బ్యాంకులలో జమ చేసినాం. ఎవరైతే రెండు లక్షల మీద ఉన్న వాళ్లకు పదివేలు కానీ ఇరవై వేలు కానీ వాళ్ళ అకౌంట్లో జమ చేసిన తెల్లారే వాళ్ళకి రెండు లక్షలు మాఫీ అవుతుంది. కొంతమంది ఆధార్ కార్డులు మ్యాచ్ కాక, కొంతమంది టెక్నికల్ ఇష్యూల వల్ల ఎవరైతే రాలేదో వాళ్లకు ప్రతి బ్యాంకులో నోడల్ ఆఫీసర్ పెట్టాం. ఇవాళనే మా ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశించింది, ఎవరైతే రుణమాఫీ కాలేదో టెక్నికల్ ఇష్యూల వల్ల కానీ రెండు లక్షల పైబడి ఉన్న వాళ్లకు మీరు దరఖాస్తులు తీసుకోండి, ప్రతి ఒక్కరికి బ్యాంకులలో పరిశీలించి వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి, అర్హులున్న ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం మాట మీద ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు చెప్తుంటే దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఒక ఆయనేమో మహిళలను దూషిస్తాడు, ఒక ఆయనేమో డ్రామాలు చేస్తుంటాడు. ఈ ఆఖరికి ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని కూడా అపవిత్రం చేస్తే ఇలా వేల మంది మా కాంగ్రెస్ నాయకులు రైతులందరూ కూడా వచ్చి ఈ దుర్మార్గులు మళ్ళీ డ్రామాలు చేస్తున్నారని చెప్పి ట్యాంకర్లతోటి ఇలా స్వామివారి ఆలయ ప్రాంగణం మెట్లు వాళ్ళు ఎక్కడైతే అడుగు పెట్టారో దాన్నంతా కూడా చీపుర్లతోటి నీళ్లతోటి క్లీన్ చేసి ఆ పాపాన్ని పూర్తిగా కడిగేసినాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉంటే ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ రోజు ఉద్యమ కాలంలో ఎంతో మంది ఉద్యమకారులను, విద్యార్థులను, యువకులను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినాక పూర్తిగా విస్మరించి పదేళ్ళు వాళ్ళ పునాదుల మీద మీరు అధికారం చెలాయించి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి ఉద్యమకార మంత్రి చేస్తా లేకపోతే మెడ నరుక్కుంటా అన్నాడు. మరి హరీష్ రావు కత్తి దొరకలేదు ఆ రోజు, మీ మామ కత్తిస్తే ఆ మెడ నరుక్కొని ఈడ భువనగిరి కిల్లాకో లేకపోతే గోల్కొండకో కట్టేది ఉంటుంది కదా మీ మామ మాట తప్పినప్పుడు. రైతులకు మూడు ఎకరాలు ఇస్తాను, దళితులకు మూడు ఎకరాలు ఇస్తాను, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నావు, యూరియా ఫ్రీ ఇస్తా రైతన్నలు పండుగలు చేసుకోవాలన్నావు. మరి ఏ ఒక్కటి చేయలే. దళితులను మోసం చేస్తేవి, యువకులను మోసం చేస్తేవి, మహిళలకు మొండి చేయి చూయిస్తేవి, రైతులను ఇట్టేట ముస్తేవి. మరి ఏంది నువ్వు చేసిన చక్కదనం? మీరు పదేళ్ళు చేయనటువంటి పనులను మేం పది రోజులు చేస్తుంటే జీర్ణించుకోలేక మేం లైవ్లో ఉండాలి, మేము రైతుల పక్షాన్ని కొట్లాడాలి.
భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి సాహసోపేత నిర్ణయం తీసుకోలే. ఇరవై ఏడు రోజులలో పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిన ఘనత మాది. ఈ రోజు వరకు ఇరవై నాలుగు వేల కోట్లు బ్యాంకులలో వేసినాం. ఇంకా ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మా రైతన్నల కోసం, రైతు విముక్తి, రుణ విముక్తి కోసం కేటాయించినాం. ఎక్కడ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనుకాడే ముచ్చట్లేదు. సంక్షేమ పథకాలు కానీ, తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలే కానీ, గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కూడా అన్ని ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకొచ్చి ఇలా రైతన్నలకు పెద్ద పీట వేస్తుంటే జీర్ణించుకోలేక మాట్లాడుతున్నటువంటి హరీష్ రావుకు ఆ స్వామివారి బుద్ధి చెప్పారు, ప్రజలు బుద్ధి చెప్పారు. ఇక మీరు సన్యాసుల్లో కలవాల్సిందే. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా రాళ్లతో రోజులు వచ్చినాయి, మిమ్మల్ని గ్రామంలో తిరగని.